నమస్తే, నేను Priya. Welcome to Ananthagiri news. Komaram Bheem జిల్లాలో ముస్లిం యువకుడు గిరిజన అమ్మాయిపై అత్యాచారం చేసి ఆపై చనిపోయింది అనుకుని వెళ్లాడని 3 రోజులు కోమాలో ఉన్న అమ్మాయి జరిగిన విషయం చెప్పడంతో విషయం బయటపడింది అని బీజేపీ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు యాష్కి శిరీష పేర్కొన్నారు. గురువారం జిల్లా కేంద్రంలో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంరక్షణను గాలికి వదిలేసి హైడ్రా అనే పేరుతో డ్రామాలు చేస్తుందని మండిపడ్డారు. గిరిజన మహిళపై జరిగిన సంఘటనను సీరియస్ గా తీసుకుని నిందితుడిని కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా అని క్లాస్ డ్రామా తప్పిస్తే అభివృద్ధిపై, మహిళల భద్రతపై దృష్టి సారించడం లేదన్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షుడు గోవింద్ నాయక్, నాయకులు నరోత్తం రెడ్డి, రాజేందర్ రెడ్డి, బుసా శ్రీకాంత్, చరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత. మహిళలకు భద్రత ఇవ్వని ప్రభుత్వం మనకు అవసరమా? మహిళలకు భద్రత ఇవ్వని
అత్యాచారం అఘాయిత్యం చేసిన ముస్లిం వ్యక్తి ముద్దాయికి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. అతన్ని అరెస్ట్ చేసి ఉరిశిక్ష విధించాలి. అసలు మహిళలకు ఇలాంటి పరిస్థితులు వస్తున్న ప్రభుత్వం ఎందుకు? మనకు అమ్మాయిలకు రక్షణ లేని ప్రభుత్వం ఉండి దండగా, రక్షణ లేదు. స్వాతంత్రం వచ్చింది అని అంటున్నారు, కానీ ఎక్కడొచ్చింది? మహిళలు బయటికి వెళ్తుంటే చాలు ఎవరు ప్రతి ఒక్కరు ఏదో దాంతో వేధింపులకు గురి చేస్తూనే ఉన్నారు. ఇంటికి పోయేదాకా భద్రత లేదు అమ్మాయిలకు. ఇలాంటి ప్రభుత్వం అసలు ప్రభుత్వం ఎందుకుంది? అసలు చర్యలు తీసుకోవాలిగా ఇలాంటి వాళ్ళకు.
నేను బీజేపీ మహిళా మోర్చా కార్యకర్తని. ఎవరైనా సరే ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా బీజేపీ ముందుకుంటది. ఇంకా వేరే పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ మాకు పట్టట్లేదు, మేము ఈ లోకంలో లేము, మాకు సమాజంతో సంబంధం లేదు, మా ఇంటి వరకు రాలేదు కదా ఆడపిల్ల విషయం అని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారు. కాకపోతే అది కాదు కదా, మనం దేశంలో బతుకుతున్నాం కాబట్టి ఏ ఆడపిల్లకైనా మన ఇంటి ఆడపిల్లలాగానే అనుకోవాలి. ఆదివాసీ అయిన ఆసిఫాబాద్లో జరిగిన ఆడపిల్లకి అసలు ముగ్ధుమ్ అనే ముస్లిం వ్యక్తి రేప్ చేసి అతన్ని ఆటోలో ఎక్కించుకొని ఎక్కడికో తీసుకెళ్లి ఆమె చనిపోయిందనుకునే ఉద్దేశంతో ఆమె కొట్టి రక్కి అన్ని చేసి ఆమెను వదిలేసి వెళ్ళిపోయిండు. కానీ ఆమె కొన్న ఊపిరితో ఆమె రోడ్డు దాకా వచ్చేసి ఎవరితో హెల్ప్ తీసుకొని హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో ఉంది ప్రస్తుతానికి. ఆమె కోమాలో ఉండిపోయింది ఒక 2-3 డేస్ నుంచి. ఇప్పుడు కోమా నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఆయన ముగ్ధం అనే వ్యక్తి ఏమని ముస్లిం అని చెప్పేసి అని కూడా ఆమె మెన్షన్ చేస్తుంది. అలాంటప్పుడు ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆమె జరిగిన బాధకి కనీసం ఒక 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చేసి ఆమెను కొంచెం ఖచ్చితంగా ఉరి శిక్ష విధించేటట్టు చేసి ఆమె మనశ్శాంతిని ఉంటుంది. రేపటి నాటికి ప్రతి ఆడపిల్లకు జరిగే విషయమే ఇది. ప్రతి ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటకు రావాలంటే ఇప్పటి సమాజానికి ఇంట్లో కూర్చుంటే సరిపోదు, ఖచ్చితంగా బయటకు రావాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ బాధ్యత నిర్వహించాలని కోరుకుంటున్నాం.
ఒక ఆడపిల్లకు ఇట్లా అన్యాయం జరిగిందని ఆడపిల్ల అనే అనొద్దు, అమ్మ వయసున్న ఆమెకి, అమ్మ వయసున్న అమ్మాయికి అట్లా జరగడము అందరికీ బాధాకరమే. కానీ ప్రభుత్వం ఎన్ని వ్యవస్థలు మన గురించి చేసినా కూడా కఠినంగా శిక్షించాలి వాళ్ళను. ఎన్నో 3 పూటల వాళ్ళని తీసుకెళ్లి మంచి జైల్లో వేసి మేపడం కన్నా వాళ్ళని కఠినంగా వాళ్ళని శిక్షించే విధానాన్ని బట్టి పక్కోళ్ళు కూడా చేయడానికి భయపడే విధంగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
ఈరోజు ఆసిఫాబాద్లో జరిగినటువంటి జైపూర్ మండలంలో ఒక గిరిజన మహిళ, ఆమెను ఆటో డ్రైవర్లు ముగ్గురు మజ్దూమ్ మరియు ముగ్గురు వ్యక్తులు ఈరోజు ఆమెను మానభంగం చేసి చనిపోయిందని చెప్పేసి వెళ్ళిపోగా అదృష్టవశాత్తు ఆమె బతికి గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. కాబట్టి మేము మహిళా గిరిజన మోర్చా తరపు నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి, మహిళలపై మీరు ఎంత జాలి చూపుతున్నారో అర్థమవుతున్నది. ఈరోజు మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉన్నది. ఖబర్దార్, నేను ఒకటే హెచ్చరిస్తున్నాను ప్రభుత్వానికి, మీరు అగర్ గిరిజనులకు కానీ మహిళలకు కానీ ఏ ఒక్కరికి కూడా ఇలాంటివి ఇప్పటికీ 2-3 జరిగినాయి. మీరు ఓటు కోసమే గిరిజనులకు ఓటు బ్యాంక్ కోసం వాడుకుంటున్నారు కానీ రక్షణ లేకుండా పోతా ఉంది. కాబట్టి ఆమె బతికింది కాబట్టి వాళ్లకు మరణశిక్ష విధించేలాగా మా ఎస్టీ కమిషన్ హుసేన్ నాయక్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇదే రోజు మార్నింగ్ ఉదయం 10 గంటలకు హాస్పిటల్కు అతను సందర్శించి మా రాష్ట్ర నాయకుడు కళ్యాణ్ నాయక్ గారు మరియు హుసేన్ నాయక్ ఎస్టీ మోర్చా కమిషన్ గారు అతను అక్కడికి పోయి పరామర్శించడం జరిగింది. ఆమెకు 10 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించి వెంటనే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్లను ఖచ్చితంగా ఉరి తీసేంచే వరకు మేము బీజేపీ తరపు నుంచి, గిరిజన మోర్చా తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాము.
రీసెంట్ గా ఆసిఫాబాద్ జిల్లా, కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ లోని ఒక గిరిజన తాండా మహిళ పైన అత్యాచారం చేసి ఒక ఆటో డ్రైవరు అమానుష ప్రాంతానికి తనని తీసుకెళ్లి అత్యాచారం చేసి దారుణంగా చితకబాది చంపేశాడు. చంపేశానని అనుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆ మహిళ అదృష్టవశాత్తు బతికి బయటపడి విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇలాంటి ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రంలో అడుగడుగున రోజు రోజుకు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు గత ప్రభుత్వం ఎంతైతే చేత కాకుండా ఉందో, ప్రస్తుత ప్రభుత్వం కూడా మహిళల భద్రతా విషయంలో పూర్తి వైఫల్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఇంకా ఇంకా సహకరిస్తే, ఇంకా ప్రోత్సహిస్తే ముందు ముందు ఇట్లాంటి అఘాయిత్యాలు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. కాబట్టి ప్రతి మహిళ ఇలాంటి విషయాలను ఖండిస్తూ బయటికి వచ్చి తన గళాన్ని వినిపించాలి. ఇలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఏ పాటికి హైడ్రా అని చెప్పి హై క్లాస్ డ్రామాలు ఆడటమే తప్పిస్తే ప్రభుత్వానికి మహిళల భద్రత పైన కానీ, ప్రజల అభివృద్ధి పైన కానీ, రోడ్ల అభివృద్ధి పైన కానీ, రాష్ట్ర అభివృద్ధి పైన కానీ ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా పూర్తి వాళ్ళ వాళ్ళ యొక్క స్వార్థాలు చూసుకోవడము, వాళ్ళ స్వలాభాల కోసమే ప్రభుత్వం పనిచేస్తుందని చెప్తూ, ఇలాంటి సిచ్యువేషన్స్ కనుక మళ్ళీ రిపీట్ అయితే మహిళా మోర్చా తరఫున అసలు ఊరుకునేది లేదు. ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతాం. ఈ రోజు జరిగిన గిరిజన మహిళకు జరిగిన అన్యాయానికి నిరసనగా మేము రోడ్డు మీదకి వచ్చాము. ఆ మహిళకు న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగదు. ఇలాంటి మహిళలు ఎంత మంది ఉన్నా కూడా, ఎక్కడైనా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఒకసారి ఇలాంటి అఘాయిత్యాలు చేసిన వారికి కఠిన శిక్షలు కనుక అమలు చేస్తే మళ్ళీ ఒక్కరు ఇలాంటి హత్యలు కానీ మానభంగాలు కానీ చేయడానికి భయపడే పరిస్థితిలో చట్టాలు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వాలు పటిష్టంగా పనిచేయాలని కోరుకుంటూ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ జరిగితే మాత్రం మేము రోడ్ల మీదకి వచ్చి చాలా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం. మహిళలైనా కదా అని చిన్న చూపు చూడొద్దు, తక్కువ చేసి చూడొద్దు. ఖబర్దార్ గవర్నమెంట్, ఖబర్దార్ ప్రభుత్వానికి మేము వార్నింగ్ ఇస్తున్నాం.
భారత్.